హాయ్ అండి, నేను ఆల్రెడీ ఈ శారీ పైన గెట్ రెడీ విత్ మీ చేశాను కాబట్టి మళ్ళీ చేయట్లేదు. నేనైతే ఊరు వెళ్ళడానికి రెడీ అయిపోయినా, నా హెయిర్ స్టైల్ సెట్ చేసుకున్నా, శారీ కట్టేసుకున్నా, అంతా బాగానే ఉంది. కానీ ఈ చిన్ని కమ్మలు ఈ శారీకి ఎట్లున్నాయి? ఇవి కూడా బాగానే ఉన్నాయి, కానీ మనకి ఇంకొంచెం పెద్దగా పెట్టుకోవాలన్న కోరిక ఉంటుంది కదా, అందుకోసమే పెద్ద కమ్మలు అయితే పెట్టేసుకున్నాము. కమ్మలు అయితే తీసేసాము. ఇవే జుంకాలండి నేను ఇప్పుడు పేరప్ చేయాలనుకున్నాయి. బాగున్నాయా? ఇవే పెట్టేసుకుందాం. వా, ఏంటిది హోల్ కనిపిస్తుంది. ఇలా హోల్ కనిపించినప్పుడు ఏం చేయాలో చిన్న ట్రిక్ చెప్తా చూసే. ఇలా మనం ఏమైనా కమ్మలు పెట్టుకొని పెట్టుకునేటి దిమ్మలు ఉంటాయి కదా, వాటిని దీనికి అటాచ్ చేసేయాలి అంతే. ఇట్లా పెట్టేసుకుంటే టైప్ టైట్ అయిపోయింది. తర్వాత మనం ఈజీగా పెట్టుకో ఇలా పెట్టేసుకొని ఇలా బ్యాక్ సైడ్ నాటు పెట్టేసుకొని చూసారా కనిపిస్తుంది? అస్సలు లేదు. ఇవి పెట్టాక ఎంత లుక్ ఉందో చూడండి. ఇప్పుడు చూడండి మన లుక్ ఎట్లుంది, సూపర్గా ఉంది కదా. కనిపిస్తుందా? కొద్దిగా కూడా హోల్ కనిపించట్లేదండి. ఎట్లుంది మన లుక్? నచ్చిందా? నచ్చితే గంట కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.